ఇప్పుడు
ఫస్ట్
అమ్మ చూడ, నేను ఏమంటలేను. నేను ఆ చపాతి తింటలే, ఒకటి మీద ఒకటి పెట్టుకుంది ఏర్పడకుండా.
హాయ్ అండి, welcome back to our channel. గట్టిగా మాట్లాడదామంటే మా చిన్నోళ్ళు వేస్తుంది భయం ఉంది.
ఇదైతే పొద్దున్న పెరుగు తోడేసిన బగంలో పాలు కాబట్టి మేము డైలీ ఒక అయితే హాఫ్ లీటర్ వేసుకుంటాము. ఈరోజు అయితే లీటర్ వేసిన. ఎందుకోసం అంటే ఎక్కువ క్వాంటిటీ కావాలని చెప్పి లస్సీ చేసుకుందామని చెప్పి హాఫ్ లీటర్ వేసినా కానీ నైట్ కొంచెం తాగమంటాం. కానీ ఈరోజు మాకు పెరుగు కావాలి, లస్సీ కావాలి కాబట్టి లీటర్ పాలు అయితే తోడేసిన. చూసిన గడ్డ పెరుగు మంచిగా అవుతుంది. ఇంకోటి మేమైతే ఇది ప్యాకెట్ పాలు కావు, గేదె పాలే. రోజు లీటర్ అంటే అరవై రూపాయలకు ఒక లీటర్ ఇస్తారు. మంచి గడ్డ గడ్డ అవుతుంది. ఇక దాంట్లో అయితే చక్కెర వేసి బాగానే మిక్స్ చేసేస్తుండు. నేను అక్కడ చపాతీలు చేస్తున్నా కాబట్టి బావ ఈ పని చేస్తుండు.
ఈరోజు అయితే నైటు తిండి పోటు పెట్టుకుంటున్నాము. లేట్ అవుతుంది, పది అవుతుంది, పది బాగా అవుతుంది. తొందర ఏద్దామంటే మా చిన్నోడు పడుకోలేదు, మళ్ళీ బాబు లేట్ వచ్చిండు. ఈ ఎటుకలు అయితే చేస్తున్నాం అనమాట. మధ్యాహ్నం అంటే డేలో పెట్టినప్పుడు అన్ని అన్ని రైస్ అదొకటి ఇది పెట్టుకున్నాం కదా. ఇప్పుడు నైట్ కాబట్టి కొంచెం టిఫిన్ లాంటిది పెట్టుకుందాం అనుకుని నైట్ తినేదే మనం తిండి పూట అయితే పెట్టుకుంటున్నాం. అలా కొంచెం వెరైటీ ఏంటి ఏంటి చూపిస్తాం. ఎస్, ఓ నా పెరుగు పోయిందే యాహో.
ఉంచు. ఇవి ఇవేంటి అంటే చూపెట్టు. ఇది చపాతీలు రెండు రెండు చపాతీలు, కూర.
చపాతీలు
ఇదేం కూర అంటే సొరకాయ కూర, పచ్చికారం వేసింది అందుకే అట్లా పచ్చగా.
సొరకాయ కూర, ఆమ్లెట్
ఒక ఆమ్లెట్ ఒకటే
ఒకటి,
సైజు.
ఇది పెరుగు కాదు లస్ చక్కెరతో చేసి
ఇంకొకటి ఇది లస్సీ చేసుకున్నాం. ఈ ముందు పెట్టే కదా వీడియో, అది ప్రాసెస్. పెరుగు ఇంట్లో చేసింది, ఇవాళ పొద్దున్నే తోడేసింది, అది పెరుగు అయింది ఇప్పుడు నైట్ వరకు.
తోడేసిన
దాన్ని కలిపి ఇట్లా చేసిన.
అంతే.
ఇప్పుడు ఇది
ఎస్,
మేము పెట్టుకోబోయే ఛాలెంజ్. నైట్ మొత్తం మీద తినేసేయాలి ఇవి
అంతే. నైట్ డైలీ చపాతి తింటాం, పెరుగు తాగుతాం ఖచ్చితంగా.
చపాతి. ఇలా మళ్ళా చాలా రోజుల తర్వాత చపాతి చేసుకున్నాం, మధ్యలో పిండి దొరకక చేసుకోలే,
నైట్ ఫుడ్ మాది. పదిహేను రోజులు ఇప్పుడైతే స్టార్ట్ చేద్దాం.
పట్టించుకొచ్చినాం అన్నాడు.
ఇంకోటి లస్సీ అనేది స్పూన్తో తాగాలి, అందుకే స్పూన్ వేసిన నేను.
స్పూన్తో నేనట, గిన్నెతో కాదు. ఇట్లా ఫాస్ట్ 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 ఫాస్ట్గా తాగేసాను.
అట్లా ఎవరి ఇష్టం వారిది అనుకోండి. ఎప్పుడైతే సరే ఫస్ట్ తాగాని లాస్ట్ తాగాని.
లస్సీ ఏదంటే తక్కువ ఉంది, చాలా రోజులు పోయిందా
ఏడాది దీని మీద ఆమ్లెట్ అది ఇచ్చేసి నాకు.
ఏమవుతుంది? ఒకటి పట్టుకున్నాక మళ్ళీ దాని మీద
అబ్బో,
తిరుగుతుంది.
చలో స్టార్ట్ చేద్దామా?
Okay,
One two three.
one two three, start start the game.
అబ్బా భయం అవుతుంది, గ్లాస్ అనుకోతుంది.
అలా లస్సీలు అద్దుకొని ఇంత మర్చిపోయి నాకు అడే పోయింది ఇప్పుడు చేతి.
అబ్బో అవుతుంది అది.
ఫస్ట్ తాగేసి తాగేసి లేకపోతే
ఇదే ఉంటాయి.
సొరకాయ కూరలో మిరియాల పొడి వేసిన సరి అవుతుంది అని చెప్పి. ఒకటి చేస్తుంది తినాలి ఇలా. పెద్ద పెద్ద బొక్కలు పెడుతున్నా.
దౌడలు అయితే గుంచుతా తింటే, చపాతి తింటే.
ఆమ్లెట్ మీద పడుతుంది వచ్చి.
ఇంకా మైదాపిండి అయితే దవడలుగా ఆగమే. ఒక చేత్తో తినొస్తుంది సుంచుకొని.
అయినా ఒకటి అయిపోయిందిగా. చూడండి
అంతే నమ్మదు నిన్ను.
చూసారు ఈ మధ్య మొత్తం బాగానే వస్తుంది. నేను ముందు మస్తు ఉంది.
అబ్బా eating challenge ఇలా మా బిడ్డ కూడా చేస్తాను పాప, కానీ అలా కుదరలే.
పడుకుంది రాదు.
నేను షాప్ నుంచి వచ్చే వరకు అనుకుంది, అందుకని మేమే చేస్తున్నాం ఇక.
అసలు నూడిల్స్ చేద్దాం అనుకున్నాం ఇలా.
గుర్తున్నట్టుందా
పైన పెట్టుకో
అమ్మ నీది? అది ఏం రేటు నీది? రెండోదా?
ఫస్ట్ ఫస్ట్
ఇంకోటి ఏమే? అమ్మ చూడ ఇంకా నేను
<laughs>
ఈ రొట్టెలు మాత్రం మెత్త మంచిగా ఉన్నాయి.
ఇడిపిండి వేరే ఉండే. వాటర్ తాగుతుంది. గుంజుతున్నాయి. సాంగ్ ఉంది లస్సీ నాది మొత్తం పడుతుంది.
ఏంటి?
లస్సీ.
నాదా?
ఆమ్లేట్ అవుతుంది మంచిగా.
తీయగా.
ఎందుకంటే తలకాయ పడుతుంది వంగు. ఇది టాస్క్.
నేను ఏమంటలేను.
ఏమి? వస్తుంది.
అయిపోయింది అది. ఆమ్లెట్ మంచిగా ఉంది నాదైతే.
అసలు ఎడ మిస్ అయింది నాది? నేను ఆ చపాతి తింటలే, రోడ్డు మీద ఒకటి పెట్టుకుంది ఏర్పడకుండా.
అయినా సేమ్ అయిపోయింది కదా ఆమ్లెట్, సేమ్ తిన్నాం మనం. లస్సీ అయితే సేమ్ స్టార్ట్ చేసినాం.
అమ్మా.
సూపర్ ఉంది. చపాతి ఆమ్లెట్ తిన్నప్పుడు కడుపు నిండా కడుపు నిండినట్టు అనిపించలేదు. లస్సీ ఏమో తాగినమా కథం టైట్ అయిపోతుంది. అందుకే నైట్ డైటింగ్ చేస్తాం ఏంటంటే పాలు తాగుతారు, రెండు రొట్టెలు తినక పాలు తాగితే కడుపు టైట్ అవుతుంది, అంతేనా?
అంతే. మళ్ళీ చక్కెర వేసుకున్నా కదా.
జస్ట్ మిస్సా. ఇద్దరం ఒకటే స్టార్ట్ ఒక్కటేసారి అయితే స్టార్ట్ చేసినాం. లస్సీ తాగుడు అయితే ఒక్కటేసారి స్టార్ట్ చేసినాం తెలుసా.
అది శంషితో పోలే నాకు. సరే సరే, ఎందుకని
ఏమో ఆహా అయిపోయింది.
గ్యాస్. ఓకే ఓకే గెలిచింది.
ఇలా తింటా పెద్ద నేను ఒకసారి కూడా మాట్లాడాలి ఎక్కువ శాతం. బాగానే గెలుస్తుంది ఈ మధ్యలో, నేను గెలవాలని చెప్పి మాట్లాడలే. మాట్లాడినప్పుడు నేను గెలుస్తున్నా, మాట్లాడినప్పుడు నేను ఓడిపోతున్నా. చాలా గమనిస్తున్నా నేను. కానీ నాకు మాట్లాడుకుంటూ తింటే మంచి అనిపిస్తుంది, మాట్లాడుకుంటూ తింటే మొగదయ్యా లెక్క తిన్నట్టు అనిపిస్తుంది నాకైతే. ఏ వాళ్ళంతా వాళ్ళే తింటా ఉంటే మంచి అనిపిస్తుంది. రెగ్యులర్గా మేము తింటప్పుడు మాట్లాడుకుంటూ తింటాం కాబట్టి నాకు అదే అలవాటైంది. బాగా మాట్లాడుకుంటూ తింటాడు. ఇంకోటి భక్తులు నీళ్ళు చాలా మంది కామెంట్స్ పెడుతున్నారు ఏంటంటే, నువ్వు నీళ్ళు తాగుతున్నావు కాబట్టి నీళ్ళు తాగుకుంటా అట్లా పోటీ చేస్తే అది పోటీ కాదన్నారు. బాగా కూడా తాగమంటారు, తాగుతాడు. తాగితే నేనేం చేయాలి అంటే నీకు పోతుంది అంత అట్లా కాదు.
తాగుతారు నీళ్ళు, నీళ్ళ పోటీ పెట్టుకుంటే తాగుతారు. నీళ్ళు తాగాలి తినాలంటే పోటీ.
తిండి పోటీ పెట్టుకుని ఖచ్చితంగా వాటర్ పెట్టుకోవాలి. అదే నీకు మింగుడు పడుతుంది కాబట్టి నువ్వు తాగవు, నాకు పడదు కాబట్టి నేను తాగుతాను. నువ్వు కూడా తాగు. చీర ఒక చెంబు పెట్టుకుని ఇంకా చెంబు నీళ్ళు తాగితే అన్నం కూడా ఆయన కూడా నేనే గెలుస్తా.
అబ్బా
అట్లే ఉంటుంది.
ఇది ఓకే లెక్క అయిపోయింది.
ఓకేనండి, ఇది
నాదైతే అందులో ఆరిపోయింది మొత్తం, అది ఖాళీ మిక్స్ అయిపోయింది.
ఈరోజు నేనే విన్. మళ్ళీ టై మొన్న బావకి ఎనిమిది వందలు వచ్చినాయి, నా దగ్గర ఏడు వందలు ఉండే. ఇప్పుడు నాకు ఒక వంద వస్తుంది, మళ్ళీ నా దగ్గర ఎనిమిది వందలు, టై అయిపోయింది. యాహో.
సమానం ఉన్నాయి పైసలు అన్నట్టు. అయ్యి
అయ్యో ఓకే ఓకే.
స్టాండ్ బ్యాక్. ఓకే అండి, ఇది ఇలాంటి నైట్ వీడియో ఛాలెంజ్.
వీడియో రొట్టెలు అయితే ఇంత పెద్ద బొక్కలు పెట్టుకున్నాను.
మెత్తగా ఉంది కాబట్టి దాన్ని నడిచింది కథ.
మంచిగా ఉంది, తినేసింది.
ఓకే
అయిపట్టి గెలిచిన లేకపోతే గెలిచేదాన్ని కాదు. ఓకే, చిన్న వీడియో. రైస్ అయితే ఎక్కువసేపు వచ్చు, కానీ నైట్ ఇదే తింటాం కాబట్టి చాలా రోజులు తింటాం. నైట్ ఇదే అంటే పది పదిహేను రోజులు అవుతుంది మేము నైట్ అన్నం తింటున్నాం రోజు. ఇవాళ ఇది తిన్నాం కానీ అంతేనా?
ఓకే, ఇప్పటికైతే ఇంతే వీడియో. వీడియో నచ్చిందా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఎట్లా వచ్చిందో కామెంట్ చేయండి. ఫస్ట్గా చూసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ పెట్టడం మాత్రం మర్చిపోకండి, అస్సలు అంటే అస్సలే.
అంతే.
మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ చూస్తూనే ఉండండి, మరిన్ని పోటీలు పెడతాం. ఇంకోటి అంటే మీకు ఏమన్నా పోటీ కావాలంటే ఇంకా జోలో చిప్స్ తప్ప ఆ చిప్స్ మా దగ్గర దొరికాయి. జోలో చిప్స్ అనేవి
దొరికాయి.
అవి దొరికాయి, అవి తప్ప ఇంక వేరే ఏది ఏమన్నా వేస్తామని అవి దొరికాయి అంతే. మళ్ళీ వాయిస్ కూడా చిన్నగా వస్తుండొచ్చు, ఇప్పుడు మేము మెల్లమెల్లనే మాట్లాడుతున్నాం, మైక్ ఉంది కానీ తెలియదు ఎట్లా వస్తుందో. బాయ్ బాయ్, గుడ్ నైట్ అందరికీ.